అందరం రెడీగా ఉండమని, ఈసారి మాత్రం వదలొద్దు, వేసేయాలి. రెడీ.
అరే ఏంద్రా జనం పై మీద వస్తున్నారు?
4.5 సంవత్సరాలు ఓపిక పెట్టారు, రివెంజ్ తీర్చుకుంటారేమో.
ఆ ఏంద్రా చేతులు ఎరగబెట్టుకున్నారు?
గొడ్డల కన్నా పవర్ఫుల్ వెపన్స్ పట్టుకొస్తారేమో.
ఇప్పుడు దాకా మనం చాలా మందికి స్కెచ్ చేసాం, ఇప్పుడు జనాలు మనకి స్కెచ్ చేస్తున్నారు. అరే ఇక్కడ ఉంటే మనం కూడా చంపేస్తారు. పారిపోరా, పారిపోరా, పారిపోరా. అరే ఏంట్రా ఇలా పరిగెత్తిస్తున్నారు? అలసిపోయా, ఆగండి రా.
దీనికేం తలిసిపోతే నీ పాలనలో 4.5 సంవత్సరాలు మేమేం తలిసిపోయి ఉండాలి? మమ్మల్ని ఎంత పరిగెత్తించావు?
అలా చేతులు వెనక పెట్టారు, ఏం తెచ్చారు రా చేతుల్లో?
4.5 సంవత్సరాలు అవినీతి చేసి నీ వెనకాల నువ్వెంత దాచావు?
రే నేను మామూలుగా స్కెచ్ చేసేటప్పుడు ఈ గొడ్డలతో పోటేస్తా, మీరు దేంతో పోటేస్తున్నారా?
మే 13వ తారీఖు మా ఓటుతో నీకు పోటేస్తాం.
13వ తేదీకి వేస్తారు, మరి ఇప్పుడేం వేస్తారా?
ఊసరవెల్లిలాగా రంగులు మార్చే నీకు ఈ రంగుల పండగతో వీడ్కోలు పలకబోతున్నాం. సారెగిరేది పసుపు జెండా, అదే మాకు అండ. ఈ పసుపు గెలుపు పేదవాడి అభివృద్ధికి మలుపు.
జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.